దేవునికి ప్రియమైన వారలారా, మీరందరూ బాగున్నారా? ఈ ఉదయకాలమున పడకల మీద లేచి మీరు ప్రార్థన చేసుకున్నారా? దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఈ గెత్సెమనే వాగ్దానపు సందేశాలలో ఉదయకాలం మనం కూడుకున్నాము. మీ నిమిత్తము మేము భారంగా ప్రార్థన చేస్తున్నాము. ఫోన్ కాళ్ళు వస్తున్నాయి. మీ ఫోన్ కాళ్ళు చేసిన విధానాన్ని బట్టి మీ అవసరతలు ప్రభు తీరుస్తాడని కూడా మేము భావిస్తూ ఉన్నాము. ఉదయకాలము పడకల మీద ఉన్న మీతో ఒక వాగ్దానాన్ని పంచుకోవాలని నేను ఇష్టపడుతున్నాను. అదేంటంటే మత్తయి సువార్తలో 9వ అధ్యాయము 36వ వాక్య భాగాన్ని మనం చదువుకున్నప్పుడు, ఆయన సమూహమును చూచి వారు కాపర్లేని గొర్రెల వలె విసిగి చెదిరినందున వారి మీద కనికరపడి, వారి మీద కనికరపడి. ప్రియులారా, కాపరి లేకపోతే గొర్రెలు చెదిరిపోతాయి, వాటికి ఆహారం ఉండదు, వాటికి కాపుదల ఉండదు. అలాగనే కుటుంబంలో యజమానుడు కాపరి. ప్రియులారా, యజమానుడు సరిలేనప్పుడు ఆ ఇంటికి సమృద్ధి ఉండదు. సంఘానికి కూడా కాపరి. ప్రియులారా, దేవుని వాక్యములో కూడా మనం చూచినప్పుడు కాపరి సరైన కాపరి లేనప్పుడు, మనం ఎంచుకొనినప్పుడు ఆ సంఘానికి సమృద్ధి ఉండదు. ఆ సంఘం ప్రియులారా సమాధానంగా అది ముందుకు కూడా కొనసాగదు. దేవుని వాక్యములో వారిని చూచినప్పుడు జనసమూహాన్ని వారు కాపరి లేని గొర్రెల వలె విసికి చెదిరి ఉన్నప్పుడు వారి మీద కనికరపడి, ఉదయకాలమున ఈ గెత్సెమనే వాగ్దానపు సందేశాలలో దేవుడు మీకు ఇస్తున్న వాగ్దానం ఏమిటంటే, మీరు చెదిరి ఉన్నారా, విసిగిపోయి ఉన్నారా, నిరాశగా ఉన్నారా, కృంగి ఉన్నారా? నా దేవుడు మాట్లాడుతున్నాడు, మిత్రమా, ప్రియులారా, ఆయన తన కనికరమును మీ మీద చూపించబోతున్నాడు. మనుషులు కనికరపడలేదా? నీ భర్త కనికరపడలేదా? నీ భార్య కనికరపడలేదా? మీ దగ్గర డబ్బులను తీసుకొని, వస్తువులను తీసుకొని వారు కనికరము చూపించలేదా? అయిన వారు, శ్రేయోభిలాషులు, స్నేహితులు, ప్రియులార మిత్రులు, బంధువర్గము మీ మీద కనికరము చూపించలేదా? ఈ గెత్సెమనే వాగ్దానపు సందేశాలలో దేవుడు మాట్లాడుతున్నాడు కదా, ఆయన తన కనికరమును మీ మీద ఆయన చూపించునుగాక, మీరు పొందుకొందురుగాక. మీకు స్వస్థత కలుగుతుంది, మీకు సమృద్ధి కలుగుతుంది, మీ అప్పులు తీర్చబడుతుంది. కాబట్టి ఉదయకాలమున మీరు ప్రార్థన చేయండి. ఏ స్థలంలో మీ కొరకు నేను ప్రార్థన చేయబోతున్నాను. ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు. ఉదయకాలము నీ బిడ్డల మీద మీ కనికరము చూపి నీ కృపను తోడుగా ఉంచు. కనికరం ఉన్నప్పుడు ప్రభువా వారికి స్వస్థత కలిగింది, వారు సమృద్ధి పొందుకున్నారు ఆహారము. కనికరం ఉన్నప్పుడు వారి అప్పులు తీర్చబడింది. ఈ కార్యక్రమం ద్వారా ఉదయకాలమున మీ కనికరమునిచ్చి మీ ఆశీర్వాదములతో నింపమని యేసు నామమున ప్రార్థించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.